జమ్మికుంట పట్టణ మరియు పరిసర ప్రాంత ప్రజలకు శుభవార్త. సోలార్ గృహ విద్యుత్ ఉత్పత్తి రంగంలో సరికొత్త శకం ఇప్పుడు మన జమ్మికుంటలో కార్తికేయ సోలార్ పవర్ జమ్మికుంట. నెలకు మూడు వందల రూపాయలు ఆ పైన విద్యుత్ యూనిట్స్ ను ఉత్పత్తి చేసి డెబ్బై ఎనిమిది వేల రూపాయల సబ్సిడీని అందుకోండి. ఇరవై.
జమ్మికుంట మండలంలోని కోరపల్లి యాదవుల కులవాందోల ఆధ్వర్యంలో శ్రీకృష్ణాష్టమి వేడుకలు ఘనంగా ఉట్టికొట్టే కార్యక్రమం. వీణవంక మండలం మల్లారెడ్డిపల్లి గ్రామంలో యాదవ సంఘం ఆధ్వర్యంలో ఉట్టి కార్యక్రమం. అవ్వా బాగున్నావా అంటూ కూరగాయలమ్మే ఓ ముసలమ్మను ఆప్యాయంగా పలకరించిన కాంగ్రెస్ పార్టీ నియోజకవర్గ ఇన్ఛార్జ్ ప్రణవ్ బాబు. రాజకీయాల కోసం, అధికారం కోసం దేశ భద్రతను పణంగా పెట్టాలని మాట్లాడడం సరికాదు. ఎంపీ ఈటల రాజేందర్. సర్దార్ పాపన్న జయంతి ఉత్సవాల సందర్భంగా విగ్రహానికి పూలమాల సమర్పించిన కేంద్ర హోంశాఖ సహాయ మంత్రి బండి సంజయ్. వీణవంక మండలంలోని వల్బాపూర్ గ్రామంలో జరిగిన కృష్ణాష్టమి వేడుకల్లో పాల్గొన్న ఎంపీ ఈటల. పారిశుద్ధ లోపంతో గ్రామంలోని ప్రజలంతా మంచం పట్టిన బేతిగల్ గ్రామస్తులు. జమ్మికుంట పట్టణంలోని దుర్గా మల్టీ స్పెషాలిటీ ఆధ్వర్యంలో ఉచిత వైద్య శిబిరం.